ఈ మధ్య కాలంలోనే టాలీవుడ్లో చాలామంది యాక్టర్స్ పెళ్లిళ్ళు చేసుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. మరికొన్ని రోజుల్లో ఈ లిస్ట్లోకి ఒక యంగ్ హీరో కూడా చేరిపోబోతున్నారు. ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేనప్పటికీ తన సొంతంగా వచ్చి ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో హీరోగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు కిరణ్ అబ్బవరం. అప్పటి నుండి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు అయితే చేస్తున్నారు, కానీ తనకి సరైన హిట్ అయితే రాలేదనే చెప్పాలి. అయితే త్వరలో ఈ యంగ్ హీరో పెళ్లిపీట లెక్కబోతున్నారు. తన మొదటి సినిమాలో హీరోయిన్గా నటించిన రహస్య గోరఖ్తో గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న కిరణ్ రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ జూలై ఫిఫ్టీన్త్న కిరణ్ బర్త్డే సందర్భంగా రహస్య ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ తమ వెడ్డింగ్ డేట్ని కూడా చెప్పేసింది. తమ లవ్ జర్నీలో ఉన్న క్యూట్ మూమెంట్స్ని ఆ వీడియోలో పంచుకున్న రహస్య, హ్యాపీ బర్త్డే కిరణ్, మరో ముప్పై ఎనిమిది రోజుల్లో నిన్ను నా భర్త అని చెప్పడానికి నేను వెయిట్ చేయలేకపోతున్నాను అంటూ మెన్షన్ చేసింది. ఆమె చేసిన ఆ పోస్ట్ బట్టి ఆగస్ట్ ఇరవై రెండున ఈ కపుల్ పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారని తెలుస్తోంది. ఆ పోస్ట్ చూసిన వారు కిరణ్కి బర్త్డే విషెస్ని తెలియజేస్తూ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. రహస్య షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.